Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి గోధుమ పాలతో స్వీట్ అయితే రెడీ చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలకు కూడా బాగా నచ్చుతుందండి, చాలా ఇష్టంగా తింటారు ఈ విధంగా చేస్తే. ఇందులో నెయ్యి కానీ ఆయిల్ కానీ యూస్ చేయకుండా సింపుల్గా గోధుమ పాలతో స్వీట్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఈ స్వీట్ పిల్లలకు తప్పకుండా నచ్చుతుందండి, బాగా ఇష్టంగా తింటారు. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళి ఈ స్వీట్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా అయితే ఒక కప్పు గోధుమ పిండి తీసుకుని ఈ పిండిలో కొంచెం కొంచెం వాటర్ పోసుకుని చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. మరీ గట్టిగా కాకుండా కొంచెం సాఫ్ట్గా వాటర్ పోసుకుని కలుపుకొని చపాతీ ముద్దలాగా రెడీ చేసుకోవాలి. ఈ విధంగా అయితే చపాతీ ముద్దని రెడీ చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో పెట్టుకుని ఈ చపాతీ ముద్ద మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకుని ఇప్పుడు ఈ పిండిని నానబెట్టాలి ఒక గంట సేపు. గంట సేపు నానబెట్టినట్లయితే ఈ విధంగా అయితే రెడీ అవుతుంది సాఫ్ట్గా. ఇప్పుడు ఈ గోధుమ పిండిలో కొంచెం వాటర్ పోసుకుని బాగా కలుపుకుని ఈ పిండిలో నుంచి పాలనైతే సెపరేట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఒక బౌల్లో వేసుకుని ఈ పిండిని ఇంకొంచెం వాటర్ పోసుకుని బాగా కలుపుకుంటూ ఈ విధంగా అయితే పాలు అయితే రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా చేసిన తర్వాత ఈ పాలన్నిటినీ కూడా వడపోసుకోవాలండి. పైన ఉన్న జిగురు మొత్తం తీసేసి చూడండి, ఈ విధంగా అయితే రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ముద్ద పనికిరాదండి, తీసి పక్కన పడేసి ఈ పాలను మాత్రం యూస్ చేసుకోవాలి హల్వా కోసం. ఇప్పుడు ఈ పాలను కూడా ఇంకొక గంట సేపు పక్కన పెట్టుకోవాలి. గంట తర్వాత అయితే ఈ పాలలో ఉన్న వాటరు పైకి తేరుతుంది. ఈ వాటర్ని పక్కకు తీసేసుకోవాలి. ఈ వాటర్ అంతా పక్కకు తీసిన తర్వాత ఈ గోధుమ పాలతో స్వీట్ అయితే రెడీ చేసుకోవాలి. రెడీ చేసిన పాలను ఇప్పుడు పక్కన పెట్టేసి ఇప్పుడు కొబ్బరి పాలను కూడా రెడీ చేసుకోవాలి. ఈ స్వీట్ కోసం నెయ్యి వాడటం లేదు కదా, కొబ్బరి పాలు అయితే యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు కొబ్బరి తురుము తీసుకుని మిక్సీ జార్లో వేసుకుని ఇందులో కొద్దిగా వాటర్ పోసి కొబ్బరి పాలను అయితే తీసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా అయితే కొబ్బరి పాలను తీసుకోవాలి. మెత్తగా మిక్సీ పెట్టిన తర్వాత ఈ కొబ్బరి తురుమును ఒక కాటన్ క్లాత్లో వేసుకుని వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా అయితే కొబ్బరి పాలను తీసుకోవాలి. ఈ కొబ్బరి పాలతో చేసిన స్వీట్ చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్.
ఈ స్వీట్ తయారు చేయడానికి అయితే కొంచెం టైం ఎక్కువే పడుతుంది. చాలా శ్రద్ధగా ఓపికగా అయితే చేసుకుంటే చాలా బాగుంటుంది స్వీట్ అయితేని. ఓకే ఫ్రెండ్స్, కొబ్బరి పాలు కూడా రెడీ చేసేసుకున్నాను. ఈ పొడిని పక్కన పెట్టేసుకోవాలి. ఈ కొబ్బరి పాలని యూజ్ చేసుకుని ఇప్పుడైతే గోధుమ పాలతో హల్వా అయితే చేసుకుందాము స్వీటు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకుని పాలను అయితే వేసుకోవాలి, గోధుమ పాలని. ఈ విధంగా ఈ పాలన్నీ కూడా దగ్గర పడిన తర్వాత ఒక కప్పు బెల్లాన్ని అయితే వేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకోండి, అడుగంటకుండా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఉండలు కట్టకుండా కలుపుకుంటూ ఉండాలి, ఆపకుండా. ఈ విధంగా బాగా దగ్గర పడిన తర్వాత ముందుగా తీసుకున్న కొబ్బరి పాలను కూడా ఇందులో కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. స్టవ్ని మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఈ విధంగా కొంచెం కొంచెం కొబ్బరి పాలను వేసుకుంటూ కలుపుకోవాలి, ఉండలు కట్టకుండా జాగ్రత్తగా కలుపుకోండి. ఈ స్వీట్కి చాలా టైం పడుతుందండి, చాలా శ్రద్ధగా అయితే చేసుకోవాలి. కొబ్బరి పాలన్నీ వేసి బాగా కలిపిన తర్వాత కొంచెం దగ్గర పడిన తర్వాత ఒక రెండు మూడు యాలకులు వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇది దగ్గర పడేంత వరకు కూడా కలుపుకుంటూ ఉండాలి, ఆపకుండా, లేదంటే ఉండలు కట్టేసి అడుగంటేస్తుంది. జాగ్రత్తగా కలుపుకోవాలి. ఈ స్వీట్ అయితే చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు నేను కొంచెం ఆరెంజ్ ఫుడ్ కలర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది స్వీట్ అయితేని. ఇప్పుడు నేనైతే ఈ స్వీట్ని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుని ఓ ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ప్లేట్కి ఆయిల్ ఏమీ అప్లై చేయని అవసరం లేదు. ఈ విధంగా తీసుకుని ప్లేట్ అంతటి కూడా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇది ఒక గంట సేపు పక్కన పెట్టేసుకుంటే పూర్తిగా చల్లారుతుంది. చల్లారిన తర్వాత అయితే మనకి ఇష్టం వచ్చిన షేప్లో అయితే కట్ చేసుకోవచ్చు. ఈ స్వీట్ అయితే చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ విధంగా స్ప్రెడ్ చేసిన తర్వాత కొబ్బరి పొడిని అయితే వేసుకుంటున్నాను పైన, కొంచెం కలర్ఫుల్గా కనిపించడానికి. ఇప్పుడు ఇది పూర్తిగా చల్లారిన తర్వాత అయితే పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. మనకి ఇష్టం వచ్చిన షేప్లో అయితే కట్ చేసుకోవచ్చు. మా పిల్లలకైతే ఈ విధంగా అయితే నచ్చుతుంది, అందుకనేసి ఈ విధంగా అయితే నేను వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు ఈ విధంగా అయితే పీసెస్ కింద కట్ చేసుకుంటున్నాను.
ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి friends. Please support my channel. Thank you for watching. Bye bye.